యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్కారం, welcome to iDream health talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే మనకి ఇంట్లో ఉండే కొన్ని రకాల మొక్కలే మనకు ఔషధాలుగా ఉపయోగపడుతుంటాయి. అందులో భాగంగా తీసుకుంటే తమలపాకు. ఎక్కువగా మనకు కొంచెం కాఫ్గా అనిపించిన సందర్భాల్లో తమలపాకుతో చిన్న చిన్న రెమెడీస్ చేసుకొని దాని నుంచి ఉపశమనం పొందాలని చూస్తూ ఉంటాం. ఇంకా తమలపాకుతో చాలా మంచి లాభాలు ఉన్నాయని చెప్పి చాలా రకాలుగా మనము ఉపయోగిస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఎలా ఉపయోగించుకోవచ్చు తమలపాకుని ఇంకా మనం?
సో మీరు చెప్పిన రెమెడీ నుంచే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే మేబీ కొంతమందికి తెలియదేమో, ఒకసారి జస్ట్ రిమైండ్ చేద్దాం, గుర్తు చేద్దాం. తమలపాకు నిజంగానే అంటే ఇప్పుడు కొంతమందికి దగ్గు, పొడి దగ్గు కూడా వస్తుంటది కదా. కఫం దగ్గు అంటే సరే ఓకే ఏదో చేయొచ్చు రెమెడీ, మిరియాల పాలు లేదా మిరియాల రసం అలా తీసుకోవచ్చు అని అంటే. ఒకవేళ పొడి దగ్గు వస్తే ఏం చేయాలని చాలా మందికి తెలియదు.
అవును.
మళ్ళీ ఒక సిరప్ తీసుకొని వెళ్ళాలి, మెడికల్ షాప్కి వెళ్ళి సిరప్ తెచ్చుకోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ తమలపాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. పూటకు ఒకటి చొప్పున 3 పూటలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా ఒక 2 రోజులు 3 రోజులు తిన్నామంటే ఆ పొడి దగ్గు కూడా తగ్గిపోతుంది. ఒకవేళ చిన్నపిల్లలకి ఒకవేళ కఫం వచ్చింది అనుకోండి, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి కూడా చిన్నప్పుడే మనం ఈ డ్రగ్స్ కెమికల్స్ ఎక్స్పోజర్ అంత మంచిది కాదు.
అవును.
సో వీలైనంత వరకు హోమ్ రెమెడీ పాటించడం మంచిది. ఒకవేళ వాళ్ళకి కఫం పట్టింది అని అంటే ఈ సిరప్ తెచ్చి వేయకుండా, ఎందుకంటే మీరు రీసెంట్గా ఒకవేళ న్యూస్ చూస్తుంటే ఫ్యూ మంత్స్ బ్యాక్ కూడా ఆ లేబుల్ మారిపోవడం వల్ల పిల్లలకి వాడే ఆ దగ్గు సిరప్ అంటే అందులో మెడిసిన్ మారిపోయింది, వేరేదేదో దగ్గు సిరప్ కింద లేబుల్ అయిపోవడం వల్ల రావడం వల్ల కొంతమంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారని. సో అంత అంటే ఏదైనా డేంజర్. ఇప్పుడు మనం వాడుతున్న మెడిసిన్ చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నదే. ఎప్పుడు మనకి న్యాచురల్గా ఉన్న దేవుడిచ్చిన మెడిసిన్లే బెటర్. యాజ్ అంటే నేను ఇంగ్లీష్ మెడిసిన్ చదివి నేనే డాక్టర్, నేనే చెప్తున్నాను ఈ విషయం. అంటే అది చదవబట్టి నాకు తెలిసింది, ఓహో దీనివల్ల ఇంత సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, దీంట్లో ఇంత దీని క్యూర్స్ లేవా, ఓన్లీ ఇంతేనా అని. సో అందుకనే మనం ఎప్పుడు దాని తర్వాత నేను అందుకనే న్యాచురోపతి ఆయుర్వేదిక్ సైడ్ వెళ్ళింది అదే కారణం అన్నట్లు. సో ఇకపోతే ఈ తమలపాకుని మనం పెనం మీద జస్ట్ వేడి చేసి కొంచెం ఊరికే అలా వేడి చేసేసి మనం దానికి ఆముదం ఏదైనా రాసి మనం చిన్నపిల్లలకి చెస్ట్ అంటే పెద్దవాళ్ళు కూడా అంతే చెస్ట్ ఏరియాలో పెడితే కనుక ఈ లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ ఏదైతే కఫం నిమ్మ నీరు ఇది పట్టేసిందో అది ఎక్స్పెక్టోరెంట్ కింద పనిచేస్తుంది అనమాట. అంటే ఏదో మనం ఒక దగ్గు టానిక్ తెచ్చుకుని వేసుకున్నట్టే ఇది చేయడం వల్ల అది క్లియర్ అవ్వడం మొదలవుతుంది. అదొక మంచి రెమెడీ. తర్వాత దీన్ని బీటిల్ లీఫ్ I mean తమలపాకు టీ కింద కూడా వాడుకోవచ్చు. లైక్ ఏం లేదు, వేడి నీటిలో కొంచెం తమలపాకు 1 లేదా 2 వేసి మనం కొంచెం బాగా మరగబెట్టి నిమ్మరసం పిండుకొని లేదా తేనె యాడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి, తేనె వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయకూడదు. మేబీ కొంతమంది తెలిసే ఉండొచ్చు ఈ విషయం. అది వేడిగా ఉన్నప్పుడే కలిపితే మనకి ఏమంటారు పాయిజన్ లెక్క, మనకి విష పదార్థం లెక్క బాడీలో.
ఓ,
సో గోరువెచ్చగా అయిన తర్వాతే కలపాలి. అది నిమ్మరసం వాటర్లోనైనా లేకపోతే ఎక్కడైనా సరే కలపకూడదు.
ఎక్కడైనా సరే హాట్ వాటర్లో కలపకూడదు.
సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో తేనె కలిపి ఇలా బీటిల్ లీఫ్ టీలా తీసుకోవచ్చు. సో సరే, దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అని అంటే ఇప్పుడు మనకి ఒకటి దగ్గు లేకపోతే ఈ కఫం వాటి గురించే కాకుండా బేసికలీ దీంట్లో చాలా చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. అంటే ఏమంటారు, పొటాషియము, నికోటినమైడ్, సో జింక్ ఇలాంటివన్నీ కూడా మనకి చాలా పోషకాలు ఉన్నాయి. అండ్ ఈవెన్ మంచి రిచ్ సోర్స్ ఆఫ్ కాల్షియం. ఇప్పుడు బోన్స్ అరిగిపోయాయనో, జాయింట్ పెయిన్స్ వస్తున్నాయనో, లేకపోతే స్పాండిలోసిస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అలా అనేటప్పుడు బేసికలీ పెయిన్ రిలీవింగ్కి ఇప్పుడు కాల్షియం ట్యాబ్లెట్ అనేది యూస్ఫుల్. అంటే వన్ ఆఫ్ the ఇప్పుడు మన పెయిన్ కిల్లర్తో పాటు మేము ప్రిస్క్రైబ్ చేయాలంటే ఒక కాల్షియం కూడా పెట్టి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అది పెయిన్ రిలీఫ్ ప్రాపర్టీ కూడా కాల్షియంకి ఉంటుంది. అండ్ కాల్షియం అనగానే చాలామంది బోన్ హెల్త్ గురించి అని అనుకుంటారు కదా, సో అట్లా. సో కాల్షియం తగ్గిపోవడం వల్ల కొంతమందికి ఏంటంటే అరికాళ్ళు, పాదాలు నొప్పులు వస్తాయి, యాంకిల్ పెయిన్స్ అంటాం.
అవును.
అది ఎందుకు వస్తుందో మనకు తెలియదు. అంటే వీక్ పార్ట్ అలా ఉండి అది పెయిన్ అనిపిస్తుంది, అడుగు వేయలేం, లేకపోతే ఎక్కువసేపు నుంచోవడం ఉండడం వల్ల పెయిన్స్, లేకపోతే కొంతమంది బ్యాక్ లోవర్ రీజన్లో బ్యాక్ పెయిన్స్ వస్తుంటాయి. సో దేనివల్ల తెలియదు, calcium డెఫిషియన్సీ ఉండడం వల్ల కూడా అవ్వచ్చు. అండ్ ఈవెన్ ఇప్పుడు మనం వాడుతున్న డ్రింకింగ్ వాటర్, మినరల్ వాటర్ అని ఏదైతే అనుకుంటున్నామో అది యాక్చువల్గా చెప్పాలంటే మినరలైజ్డ్ వాటర్ అది. అంటే మినరల్స్ తీసేసి తాగుతున్న వాటర్.
అవును.
సో ఇంకెక్కడి నుంచి వస్తాయి మనకి మినరల్స్? అండ్ మోర్ ఓవర్ ఇంకా అంటే ఆ వాటర్ తాగడం వల్ల కూడా బోన్స్ అరిగిపోయిన వాళ్ళు చాలామంది అబ్జర్వ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
పెయిన్స్. అవును.
సో మంచిగా మనకి కాల్షియం దొరికేది ఈ తమలపాకులో. చక్కగా మన ఇంట్లో పొద వేసేసుకోవచ్చు, పెరుగుతుంది.
అవును. అవును.
ఫ్రెష్గా ఒక లేత ఆకు తిన్నామంటే డైలీ ఒకటి మంచిగా కాల్షియం సోర్స్ వస్తుంది. అండ్ ఈవెన్ ఇంకొకటి చాలామంది తెలియని విషయం అంటే లైక్ యాజ్ సద్గురువు గారు ఒక వీడియోలో చెప్తారు, లైక్ అది ఆ కాడ ఉంటుంది కదా, ఆ కాడకి చాలా పవర్ ఉంటుంది అనమాట. అంటే మన మన ఏమంటారు మొక్కల్లో చెట్లు ఉండే ప్రాణశక్తి ఆ ఆకులో కూడా క్యారీ అయ్యేది ఆ స్టెమ్, ఆ స్పైన్ అనమాట దానికి అది ఆ కాడ.
అవును. అవును. కాడవల్ల.
సో మనం ఆ కాడ తుంపేసి కాకుండా దాంతో పాటు కన్జ్యూమ్ చేస్తే మంచిది.
Okay.
At least beetle leaf టీలా కానీ, లేదా మనం ఒకవేళ తింటే కనుక డైరెక్ట్గా ఆ కాడతో పాటు నమిలి తింటే కూడా మంచిది.
ఓకే.
ఏమీ లేదు అంటే ఎలాంటి ఇబ్బంది ఏం లేదు అనేవాళ్ళు వారానికి ఒకసారో 2 సార్లు తీసుకోండి. లేదు కాల్షియం ఇలా ప్రాబ్లం ఉంది, లేకపోతే ఒంట్లో ఎలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంది అని అనుకున్నప్పుడు దగ్గు, కఫం, లేకపోతే ఇలాంటి నీరసం ఇట్లాంటివి ఉన్నాయని అనేటప్పుడు, లేదా డైజెషన్ ప్రాబ్లం ఉంది అనుకుంటే వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఒక 21 డేస్ అలా తీసుకొని గ్యాప్ ఇవ్వచ్చు, లేదా 45 డేస్ తీసుకొని గ్యాప్ ఇవ్వచ్చు.
ఓకే.
అండ్ మోరోవర్ ఇది డైజెషన్ కూడా చాలా హెల్ప్ఫుల్.
హ్మ్.
తిన్నదంతా మంచిగా తగ్గడం, మనకి ఏమంటారు అరగడానికి, అరుగుదలకి మెటబాలిజం ఇంక్రీజ్ చేస్తుంది.
హ్మ్.
ఇంకోటి ఇది నర్వస్ స్టిమ్యులస్ కూడా చేస్తుంది, నరాల్ని ఉత్తేజింపజేస్తుంది అనమాట. సో అదొకటి. తర్వాత మన ఒకవేళ ఫుడ్లో ఏదైనా లైక్ పాయిజనస్ ఉండింది అనుకోండి, ఫుడ్ పాడైపోయింది, మన ఫుడ్ పాయిజన్ అవుతుంది అనుకోండి, అలాంటి వాటి నుంచి కూడా హెల్ప్ చేసే బెస్ట్ థింగ్ మనకి తమలపాకు.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకనే మనం తిన్న తర్వాత కిల్లీ కింద కిల్లీ రూపంలో మనకు అలవాటు చేశారు, తీసుకొచ్చారు.
తమలపాకుని తీసుకుంటారు.
అందులో కొంచెం సోంపు వేసుకొని చక్కగా తింటే మనకు అటు డైజెషన్ ఇదైపోతుంది, సెట్ అయిపోతుంది. అండ్ ఈవెన్ ఒకవేళ ఫుడ్లో ఏదైనా పొరపాటున మనకి ఉన్న ఏదైనా పాయిజన్ తీసుకున్నా, ఏదైనా టాక్సిన్ తీసుకున్నా ఈ విధంగా కూడా మనకి క్లియర్ అవుట్ చేస్తుంది, డిటాక్సిఫై చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
అలా అంటే తమలపాకుకి ఉన్న పవర్ గురించి చెప్తూ అంటారు, కోబ్రా పాయిజన్, ఆ స్నేక్, ఆ పాము కోబ్రా, ఆ దాని పాయిజన్ కూడా ఇది విరుడు కింద చేసేంత శక్తి దానికి ఉంది అంటారు.
ఓహో!
సో అంత బాగా హెల్ప్ చేస్తుంది. సో మనం అలవాటు చేసుకుందాం, ఆ కాడతో పాటు తీసుకోవడం మనం అలవాటు చేసుకుందాం.
హ్మ్.
అండ్ మోరోవర్ అంటే యోగిక్ సైన్స్లో చెప్తారు మెడిటేషన్ అది చేసే వాళ్ళకి. సో ఏంటంటే పర్సెప్షన్, ఈ కాన్షియస్నెస్కి ఆ బీటల్ లీఫ్, ఆ తమలపాకుకి చాలా కనెక్షన్ ఉంది అని అంటారు. అంటే అందులో ఉండే ప్రాణశక్తి అనమాట.
హ్మ్.
మనం ఏ ఫుడ్ అయినా తీసుకోవచ్చు. మనం ఇప్పుడు ఆకుకూర తీసుకున్నాం, ఫ్రూట్ తీసుకున్నాం, అది మొక్క నుంచి ఒక ప్రాణశక్తి, దాని నుంచే మనకి శక్తి ఇస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఏదో తీసుకున్న జంక్ ఫుడ్లో ఆ ప్రాణశక్తి లేదు, ఆ పిజ్జాస్, బర్గర్స్ అది ఉండవు. మీరు చూస్తారు అది తీసుకున్నాక బాడీ కొంచెం స్లో అయిపోతుంది.
అవునవును.
సో అబ్జర్వ్ చేశారు. అదే ఒక ఫ్రూట్ తిన్నాం, ఒక మీరు అన్నట్టు ఒక వెజిటేబుల్ జ్యూస్ తాగాం, ఎంత శక్తిగా అనిపిస్తుందో.
హ్మ్.
సో ఇలాంటి న్యాచురల్ తీసుకోవడం ద్వారా, ఇలాంటివి ఇన్కార్పొరేట్ చేసుకోవడం ద్వారా చాలా చాలా అంటే ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు మీరు డాక్టర్స్ చుట్టూ తిరిగి, హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తగ్గకుండా ఉన్న పీసీఓఎస్ లాంటివి, అలాంటివి అంటే పెద్ద పెద్ద ప్రాబ్లం అనుకుంటారు కదా పిల్లలు పుట్టాలి అంటే వాళ్ళు పాపం, అంటే ఆ పీసీఓఎస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తెలుసు అది కన్సీవ్ అవ్వడానికి కష్టం అవుతుంది, వెయిట్ లాస్ అవ్వడానికి కష్టంగా ఉంటుంది, వెయిట్ గెయిన్ అయిపోతుంటారు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది.
హ్మ్. అవును.
సో ఇట్లాంటి ఇలాగే వెజిటేబుల్ జ్యూసెస్, లేకపోతే ఇప్పుడు ఈ బీటిల్ లీఫ్ జ్యూసు, లేకపోతే కరివేపాకు జ్యూస్, సో ఇట్లాంటివి మనం తీసుకోవడం ద్వారా ఇవన్నిటిని మనం అధిగమించవచ్చు అనమాట.
హ్మ్.
సో అంత బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
అండ్ ఈవెన్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కూడా మనం వాటర్లో ఒకవేళ ఆ తమలపాకును వేసేస్తే కనుక ఆ కాడ నార్త్ వైపు తిరిగి చూపిస్తుందంట మనకి డైరెక్షన్.
హ్మ్.
సో అలా కూడా యూజ్ అవుతుంది, అంత బాగా పనిచేస్తుంది.
ఆహా!
అండ్ ఈవెన్ మనం ఏమైనా అంటే స్పిరిచువల్గా ఒక దేవికి అర్పిస్తున్నాం నైవేద్యంగా అన్నప్పుడు ఆ కాడని ఆ దేవుడు అటువైపుగా మనం అటు ముఖంగా పెట్టి మనం దాని తర్వాత పూజ అయిపోయిన తర్వాత మనం ప్రసాదంగా తీసుకోవడం ద్వారా ఈ కాడ ద్వారానే ఆ డివైన్ శక్తి ఇది అబ్జర్వ్ అవుతుందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
And more Over మిగిలిన అన్ని మొక్కలు ఆకులతో పోలిస్తే హయ్యెస్ట్ యూవీ రేస్ సన్లైట్ నుంచి తీసుకొని మంచిగా ప్రాణశక్తిగా నిలుపుకునే ఆకు ఏదైనా ఉందంటే అది మన తమలపాకు.
okay. తమలపాకు.
అంటే ఒక స్క్వేర్ ఇంచ్లోనే అది చాలా ఎక్కువ తీసుకుంటుంది అనమాట మిగిలిన కంపేర్ తీసుకుంటే. సో అంటే చూడండి ఎంత మనకి బెనిఫిట్ అవుతుందో హెల్త్ వైజ్గా.
హ్మ్. అవును. అవును. నిజంగా ఇన్ని ఉపయోగాలున్నాయా అనిపిస్తోంది మీరు చెప్తుంటే. అన్నీ మన కళ్ళ ముందే ఉంటాయి. ఏదో ఒకటి మహా అయితే దాని గురించి తెలుస్తుంది గానీ, నిజంగా సూపర్ అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు తమలపాకు గురించి. Thank you.
కాలంలో తరచుగా వినిపిస్తున్నటువంటి ఒక మాట, మోకాళ్ళు అరిగిపోయాయి, గుజ్జు తగ్గిపోయింది, మోకాళ్ళు అరిగిపోయాయి, నడవలేకపోతున్నాము అనేటువంటి ఈ సమస్యలతో డాక్టర్ దగ్గరికి వెళ్తే దానికి పరిష్కారంగా శస్త్రచికిత్స చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే మోకాళ్ళు ఎందుకని అరుగుతుంటాయి, దానికి ఉన్నటువంటి సహజ సిద్ధంగా తీసుకునేటువంటి ఆహారం లేకపోతే ప్రత్యామ్నాయంగా మందులు ఏమున్నాయి, వీటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ doctor and Indian Medical Council మాజీ సభ్యులు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో యూజువల్గానే ఈ మధ్యకాలంలో 40+ అంటే మోకాళ్ళు అరిగిపోతున్నాయి, నీ రీప్లేస్మెంట్కి వెళ్ళాలి, లేకపోతే దానికి గుజ్జుకు సంబంధించి మేము ఇంకేదో ఆయిల్స్ మసాజులు ఇంకేదో చేస్తున్నాం అనేటువంటి ఇవన్నీ కంప్లైంట్స్ అనేవి ఉన్నాయి కదా, మీరేం చెప్తారు, ఎందువల్ల అవుతోంది?
గతంలో మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ కీలు అరుగుదల, గుజ్జు తగ్గటం అనేది 50-60 ఏళ్ళకి వచ్చేది. ఇప్పుడు ఇంకా చిన్న వయసు వాళ్ళకి, మధ్య వయసు వాళ్ళకే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. దీనికి ఎవరూ గ్రహించని కారణం ఒకటి ఉంది. గతంలో మనం మున్సిపాలిటీ నీళ్లు తాగేవాళ్ళం, పంచాయతీ నీళ్లు తాగేవాళ్ళం, కాలువలో నీళ్లు, చెరువుల్లో నీళ్లు, నదుల్లో నీళ్లు తాగేవాళ్ళం. వాటిలో పుష్కలంగా ఖనిజ లవణాలు ఉండేవి. ఇప్పుడు మనం అందరం ఏం తాగుతున్నాము? గ్రామాల్లో కూడా 20 లీటర్ల can RO water తాగుతున్నాం. ఆర్ఓ వాటర్ తాగటం వల్ల ఈ ఖనిజ లవణాలన్నీ వాళ్ళు తీసేస్తారు. ఆర్ఓ ప్లాంట్లో టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్ సాల్ట్స్ 80 నుంచి 180 రీడింగ్ మధ్య ఉండాలి. వాళ్ళు ఎవరు 80 పెట్టరు. ఎందుకంటే 80 పెడితే కొంచెం నీరు అంత బాగుండదు, రుచి ఉండదు. ఈ ఖనిజ లవణాలున్న నీరు రుచిగా ఉండదు. అందుకని వాళ్ళు అమ్ముకోవాలి కదా, అందుకని 5 10 పెడతారు. ఇంకా మనం 20 రూపాయల బాటిల్స్ కొనుక్కుంటున్నాం కదా, 1 litre bottle ఇంకా మోసం.
1 litre bottles.
అసలు టీడీఎస్ అయితే 0. ఖనిజ లవణాలు పూర్తిగా తొలగించి చక్కగా తీయగా ఉంటాయి. మనము రోజు ఆ బాటిల్స్లో నీళ్ళు తాగేస్తే వద్దంటే నడుస్తూ నడుస్తూ ఉండగానే ఎముకలు ఇరిగిపోతాయి. ఎముకలు ఇరగటమే కాదు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పి అన్నీ వచ్చేస్తాయి. ఇదొక కారణం. కనుక తప్పనిసరిగా మీరు ఆర్ఓ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి అడగండి, మాకు టీడీఎస్ ఎంత అని అడగండి, పెట్టించండి 80 80, 80 నుంచి 180. అట్లాగే మన ఇంట్లో కిచెన్లో ఉన్నాయి, కిచెన్లో కూడా టీడీఎస్ 80 180 మధ్యలో పెట్టుకోవాలి. ఇదొక కారణం. ఇంకోటి ఏంటంటే బరువు. వాళ్ళ పిల్లలకి జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ పెట్టేసి ఒంటరి ఒక్క పిల్లలేగా, ఒక కొడుకు ఒక కూతురు, అలా ఆరు ముద్దుగా పెంచుతారు.
గారాబం.
గారాభం, ఐస్ క్రీములు, చాక్లెట్లు అడిగిందే తడువుగా వెళ్తూ ఉండగా కారు ఆపటం, స్కూటర్ ఆపటము, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్. ఈ ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్తో అడ్డంగా పెరిగిపోతారు, నిలువుగా పెరగరు, అడ్డంగా పెరిగిపోతారు. ఆ చిన్న వయసులో ప్రారంభమైన ఊబకాయం అలా కొనసాగుతుంది. మన మోకాళ్ళు బరువు దేవుడి సృష్టిలో ఒక 65-70 కేజీలు మోయటానికి దాన్ని నిర్మాణం చేశాడు. మనం 100 కేజీలు అయిపోతే ఏమవుతుంది? అరిగిపోతాయి. బరువు ఎక్కువైపోయి అరిగిపోతాయి. ఈ బరువు పెరగటానికి ప్రధాన కారణం ఏంటంటే చాలామందికి తెలవదు, మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం నుండే థైరాయిడ్ అనే గ్రంథి ఉంటుంది. అది సరిగ్గా పనిచేయకపోతే బరువు పెరిగిపోతారు. చాలామంది చెప్తారు, 100 కేజీలు ఉన్నాను నేను, ఇంతే తింటాను, గుప్పిడాన్నం తింటాను, చూడు ఇంతలా ఉన్నా. మీరు లావుగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా థైరాయిడ్ రక్త పరీక్ష చేయించుకోండి. మీ అందరికి మీరు వెళ్ళి ల్యాబొరేటరీలో అడగండి, థైరాయిడ్ రక్త పరీక్ష T3, T4, TSH అని అడగండి, చేస్తారు. థైరాయిడ్ లోపాన్ని మీరు సవరించుకుంటే, థైరాయిడ్ టాబ్లెట్లు ప్రారంభిస్తే సన్నగా అయిపోతారు.
ఈ బరువు అధికంగా ఉండటం వల్ల కీళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుంది. అలాగే కాల్షియం లోపం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు రావడం జరుగుతుంది. కాల్షియం మన ప్రకృతిలో ఆకుకూరల్లో దొరుకుతుంది, రాగుల్లో ఉంటుంది, నువ్వుల్లో ఉంటుంది, పాలల్లో ఉంటుంది, చేపల్లో ఉంటుంది, బాయిలర్ చికెన్లో ఉంటుంది, మటన్లో ఉంటుంది. ఈ సరైన పౌష్టికాహారం తీసుకోని కారణం వల్ల కూడా ఈ మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు అనగానే సామాన్యంగా స్థానిక డాక్టర్ దగ్గరకో ఎముకల డాక్టర్ దగ్గరకో వెళ్తారు. వెళ్ళగానే వాళ్ళు నొప్పుల ట్యాబ్లెట్లు ప్రారంభిస్తారు. ఈ నొప్పుల ట్యాబ్లెట్లు కొద్ది 10 రోజులు దాటి వాడామంటే అవి వెళ్ళిపోయి కిడ్నీల మీద, మూత్రపిండాల మీద దాడి చేస్తాయి, మూత్రపిండాలు అవుట్. కనుక ఎట్టి పరిస్థితులలో కూడా 10 రోజులు దాటి నొప్పి ట్యాబ్లెట్లు వాడద్దు. అనేక మంది ఈ రోజున బాధపడుతున్నారు కిడ్నీలు పాడైపోయి. తెలుసో తెలకో దాంట్లో ఏముంటాయి, ఎసిక్లోఫెనాక్ అని ఉంటాయి, డైక్లోఫెనాక్ ఉంటాయి, నిమెసులైడ్ ఉంటాయి, ఒకటేంటి నానా రకాల ఆ పెయిన్ కిల్లర్ మన పాలిట శాపం. అవి వాడకూడదు. ఇంక లేదంటే డాక్టర్ చెప్తాడు నీకు ఇంజక్షన్ వేస్తానంటాడు, మోకాల్లోకి ఇంజక్షన్ అంటాడు. అది ఎంతకాలం ఉంటుంది? అది మత్తుని కలిగించే ఇంజక్షను, జైలోకేను హైడ్రోకార్టిజోన్ కలిపి వేస్తారు. ఎంత మళ్ళీ నెల రోజుల్లో వచ్చేస్తుంది. అది తాత్కాలికం, దానివల్ల ప్రయోజనం లేదు. ఈ మధ్యకాలంలో
PRP treatment,
వ్యాపార ప్రకటనలు ఎక్కువైపోయినాయి. అర పేజీ ఫుల్ పేజీ అడ్వర్టైజ్మెంట్లు, PRP platelet rich plasma అని చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అంటే మన రక్తాన్ని సేకరించి మన రక్తంలో ఉండే ప్లేట్లెట్ కణాలు కలిగిన ప్లాస్మా ద్రవాన్ని మోకాల్లోకి ఎక్కిస్తారు. మన రక్తం తీసుకుని ఎక్కించడానికి ఏమన్నా న్యాయమా? 3 లక్షల రూపాయల ఆపరేషన్ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు. చాలామంది నేను అడిగాను, మీరు PRP treatment చేయించుకొచ్చారు ఏంటి అంటే శుద్ధ దండగా అని. వాళ్ళు వెళ్ళి డాక్టర్తో ఎవరైతే PRP చికిత్స చేశారో ఆయనతో తగాదా కూడా పడ్డారు. వాళ్ళేమో గ్యారంటీ అని చెప్తారు, ఏమి తగ్గవు. కనుక ఈరోజు శాస్త్రీయంగా పరిశీలిస్తే PRP అనేది ప్రయోగ దశలో ఉన్నది, కానీ ఎక్కడా కూడా దీనివల్ల ఖరాఖండిగా ఫలితం ఉంటుందనేది లేదు.
కాకుండా ప్రయోగ దశలో ఉన్న ఆపరేషన్స్ అవుతున్నాయి, ఇప్పటికీ డబ్బులు అనేది మింటింగ్ మనీ.
అది ఆపరేషన్ కాదు, ఇంజక్షన్ ఇచ్చేసి మన రక్తం కాస్త తీసుకుని ఎక్కిచ్చేసి 3 లక్షలు గుంజేయటం ఏంటి? అది ఏమన్నా న్యాయమా? ఇక ఎముకల డాక్టర్కి దగ్గరికి వెళ్ళగానే ఆయన అసలు ఏమీ లేకుండా చూసేసి ఆపరేషన్ అంటాడు. ఆపరేషను 70 ఏళ్ళకి 80 ఏళ్ళకి గుండె జబ్బులు ఉంటాయి, షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి? పోనీ ఏమన్నా ఈ ఆరోగ్యశ్రీ చికిత్సలు ఉన్నాయా? ఆరోగ్యశ్రీలో లేవు. తెలంగాణ ఆరోగ్యశ్రీలో లేదు, ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ వైద్య సేవలో మోకాలు మార్పిడి చికిత్సలే లేవు.
ఇక ఎలాగైనా చేసేస్తాను ఆపరేషన్ అంటాడు. ఇక అసలు ప్రత్యామ్నాయ మార్గాలే ఆలోచించు. ఇంకా కొంతమంది రెండో కాలు బాగానే ఉంటుంది, నీకు ఎప్పుడోసారి రేపో మాపో దీనికి కూడా నొప్పి వస్తుంది కదా, నీకు ప్యాకేజ్ ఇస్తాను, 2 చీరలు కొంటే మూడో చీర ఉచితము, 2 ప్యాంట్లు కొంటే మూడో ప్యాంటు ఉచితం అన్నట్టు దీనికి నొప్పి వచ్చింది, అవతల దానికి కూడా ఎప్పుడు ఏదో రేపో మాపో వస్తుంది కదా, 2 ప్యాకేజ్ కింద చేస్తా 50,000 కన్సెషన్ అంటారు.
అవసరం పడుతుంది కదా, 1+1 ఆఫర్ కదా.
ఈ అసలు ఆపరేషన్ అనేవి 100లో ఒకరికి అవసరం. దీని మూల కారణం ఏంటో మనం అన్వేషించాలి. లోపల గుజ్జు తగ్గుతూ ఉంది, బరువు పెరిగినప్పుడు బరువు తగ్గకుండా ఆపరేషన్ చేసుకుంటే ఫెయిల్ అవుతుంది కదా, బరువు తగ్గాలి. తర్వాత ఈ కీళ్లలో నడుస్తుంటే కిర్రు కిర్రు అని శబ్దం వస్తుంది, కొంతమందికి టకటక శబ్దం వస్తుంది, క్లిక్ శబ్దం వస్తుంది, కొంతమంది వాసిపోతుంది, వాసి లోపల నీరు చేరుతుంది, నరకం అనుభవిస్తారు ఈ మోకాళ్ళ నొప్పులకి. ఆపరేషన్ అంటే ఖర్చుతో కూడుకున్నది. తర్వాత శ్రామిక వర్గాలు ఈ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళి మళ్ళీ వాళ్ళ సొంత పని చేసుకోగలరా? వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు. తర్వాత ఈ మోకాలు ఆపరేషన్ చేయించుకుంటే నేల మీద కూర్చోకూడదు, దేవుడు పూజ చేయాలంటే స్టూల్ మీద కుర్చీ మీద పెట్టుకుని పూజ చేయాలి. చివరికి కన్యాదానం చేయాలన్నా పీటల మీద కూర్చోవడానికి కుదరదు, స్టూలో కుర్చీనో ఏదో వేసుకుని అక్కడ చేయాలి. తర్వాత మన ఇంట్లో ఉండే టాయిలెట్, ఇండియన్ టాయిలెట్ పనికిరాదు, పాశ్చాత్య టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్ పెట్టుకోవాలి. తర్వాత శ్రామిక వర్గాలు ఈ మోకాలు మార్పిడి చేయించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఏ వృత్తి చేశారో ఆ వృత్తిలోకి వెళ్ళలేరు. కనుక ఇది అనవసరంగా ఆపరేషన్లు అనేవి లేనిపోయిన ఆపరేషన్లు ఏదో వ్యాపార ధోరణిలో వాళ్ళకి అంటగడుతున్నట్టుగా కనపడతా ఉంది. హాస్పిటల్ వాళ్ళు, డాక్టర్లు కూడా అవసరానికి మించి చేయించుకో చేయించుకో అని చెప్పేసి వాళ్ళ మీద రుద్దేస్తున్నారు. అసలు వాటి అవసరమే లేదు.
అవగాహన అండ్ వాళ్ళకి కావాల్సినటువంటి ఒక ప్రత్యామ్నాయం. ఆపరేషన్ అవసరం లేదు అంటే ఏముందంటారు?
ఆపరేషన్ అవసరం లేదంటే ట్యాబ్లెట్లు, నొప్పి ట్యాబ్లెట్లు వేసుకుంటే కిడ్నీలు పోతాయి, ముందు నొయ్యి వెనక గొయ్యి. కనుక ఏం చేయాలా అని దిక్కుతోచని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారికి ఇవాళ మన ప్రకృతి ప్రసాదించిన వరం లాంటిది లీ హెల్త్, లీ ఫార్మా కంపెనీ వాళ్ళు ఒక ప్రత్యేకమైన ఉత్పత్తిని మార్కెట్లో తెచ్చారు. దీని పేరు స్మూత్ వాక్.
పేరు బాగుంది.
నొప్పున్నవాడు నడిచితే స్మూత్గా వాక్ చేయగలడు అని. ఇవి వాడిన తర్వాత ఈ దీంట్లో 90 ట్యాబ్లెట్లు ఉంటాయి. పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, తిన్న తర్వాత వేసుకోవాలి.
ఓకే.
3 నెలలు వాడాలి. 90 అంటే నెలన్నర ఇది వస్తుంది. 2 డబ్బాలు కొనుక్కుంటే 90 రోజులు సరిపోతుంది. ఈ స్మూత్ వాక్ దీంట్లో షల్లాకి అనే ఆయుర్వేద మందు ఉంటుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, పసుపు కూడా ఉంటుంది. పసుపులో కర్కుమిన్ అనే ఒక యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉంటుంది. ఇది వృక్ష సంపద నుంచి తయారు చేసిన మందు.
ఓకే.
మా అక్క ఉంది, నాకంటే 10 ఏళ్ళు పెద్దది. ఆమె కూడా నేను ఆపరేషన్ అని సిద్ధమైంది. తర్వాత నా వీడియో ఒకటి చూసింది, చూసి బాగా చూసి 2 సార్లు చూసింది. ఇదేదో తమ్ముడు ఇదేదో చెప్తున్నాడని చెప్పి నా దగ్గరకు వచ్చింది.
ఓకే.
నేను విజయవాడలో ఉన్న ప్రస్తుతం, ఆమె ఏలూరులో ఉంది, వచ్చింది.
హ్మ్.
ఇది నాకు కావాలంది. ఈ ట్యాబ్లెట్లు నేను చెప్పిన దీంతోపాటు మహాబీర విత్తనాలు, స్మూత్ వాక్ ఆయింట్మెంటు, ఇవి వాడిన తర్వాత 3 నెలల్లో, అంతకుముందు మంచం ఎక్కేసింది మా అక్కయ్య.
హ్మ్. యాహ్! హ్మ్.
నేను వెళ్తే వంట చేయలేనయ్యా అంది, కోడలను చేయమని చెప్పింది.
ఓకే.
మంచం ఎక్కిన మా అక్క ఈరోజు నేను వెళ్తే ఇంటికి ఆమె వంట చేసి పెడుతుంది.
హ్మ్.
తర్వాత మా ఇంటి మెట్లు ఎక్కలేక నేనే, మాకు లిఫ్ట్ లేదు ఇక్కడ, కిందకి దిగిళ్ళి కిందే చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చక్కగా మెట్లు ఎక్కేసి వస్తుంది.
హ్మ్.
ఆ విధంగా ఇప్పుడు ఆమె తగ్గిన తర్వాత ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఈ ప్రిస్క్రిప్షన్ పంపిస్తే వందలాది, అసలు ఈ మందులు ఇప్పుడు లక్షలాది మంది వాడారు. దేశంలోనే కాదు, గల్ఫ్ దేశాల్లో, అమెరికాలో, ఇతర దేశాల్లో కూడా వాడుతున్నారు.
హ్మ్.
ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు వండర్ డ్రగ్.
ఓకే.
దీంతోపాటు మరొక ఆయింట్మెంట్ ఉంది, ఇది పేరు అదే Smooth walk.
హ్మ్. Smooth walk.
అయితే ఇది ఆయుర్వేద శాస్త్రంలో సహస్రయోగ తైల ప్రకరణం ప్రకారం దీన్ని తయారు చేయబడింది.
హ్మ్.
Smooth walk tablet, smooth walk ointment. ఈ ఆయింట్మెంట్ రాసుకుని 2 గంటల్లో నొప్పిపోతుంది. దీని విశేషం ఏంటంటే మోకాలకే కాదు, శరీరంలో ఎక్కడ నొప్పి ఉన్నా రాసుకోవచ్చు.
హుహు. ఓకే.
కండరాల నొప్పి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, చివరికి తలనొప్పి ఉన్నా మెడ నొప్పి ఉన్నా రాసుకున్నా తగ్గిపోతుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
హ్మ్.
వీటితో పాటు మరొకటి ఉంది, మహాబీర విత్తనాలు.
మహాబీర్.
ఇవేం మందు కాదు, ఇవి వన తులసి అని, వన తులసి ఏదో ఒక ప్రత్యేకమైన తులసి, దాని నుంచి చేసిన గింజలు.
హ్మ్.
ఇది మహాబీర గింజలని చాలా డూప్లికేట్లు వస్తున్నాయి. బొప్పాయి గింజలు ఎండబెట్టి అయ్యే తులసి గింజలు అంటున్నారు.
హ్మ్.
మహాబీర విత్తనాలు నమ్మకమైన కంపెనీ నుంచి సేకరించి ఒక స్టీల్ గ్లాసుల్లో ఒక స్పూను రాత్రిపూట నానబెట్టి ఉదయాన పరగడుపున గింజలు నీళ్లు తాగేయాలి.
ఓకే. జెల్లాగా తయారైపోతుంది.
జల్లాగా తయారవుతుంది. ఒక 3 నెలలకే కాదు, ఈ అలా తాగుతూ ఉండాలి.
హ్మ్.
5 ఏళ్ళు 10 ఏళ్ళు తాగినా నష్టం లేదు. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే బరువు తగ్గుతారు ఇదేసుకుని, తర్వాత జీర్ణశక్తి పెరుగుతుంది, తర్వాత విరోచనం కూడా బాగా సాఫీగా అవుతుంది, మలబద్ధకం ఉన్న వాళ్ళు కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఓహ్! హుహు.
కనుక ఈ మహాబీర విత్తనాలు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయిన తర్వాత కూడా కొనసాగించడం మంచిది.
హ్మ్.
ఈ మూడింటితో పాటు calcium విటమిన్ కే, మెగ్నీషియం ఉండే ఇంకొక ట్యాబ్లెట్ వచ్చింది మార్కెట్లో 2025లో ఇదే కంపెనీ వాళ్ళు తెచ్చారు. దాని పేరు బోన్ రిడ్జ్, BONRITZ. అది కూడా ఒక నెల రోజులు వాడితే సరిపోతుంది. దానివల్ల కూడా విశేష ప్రయోజనం ఉంది. కనుక ఈ మందులు వాడి లక్షలాది మంది ఆపరేషన్ లేకుండా, మోకాలు మార్పిడి చికిత్స అవసరం లేకుండా, ఎక్కడో వందలో ఒకరికో ఇద్దరికో అవసరం ఉంటుంది, కానీ నొప్పి ఉన్నంత మాత్రాన అందరూ వాడవలసిన అవసరం లేదు. ఈ రోజున ఇది గత 2 ఏళ్ళుగా వాడుతున్నారు. ఈ
మృదులాస్థి కోసం పునరుత్పత్తి,
మృదులాస్థి అంటే కార్టిలేజ్.
కార్టిలేజ్.
ఈ విధంగా ఆపరేషన్ అంటే భయపడిపోయే వాళ్ళు ఏం చేయాలో దుక్కుతోచిన పరిస్థితులు ఉంటే ఇవి చూసి, వీడియోలు చూసి వాడేశారు. వాడి చక్కటి ఫలితాన్ని పొందారు. దీంతోపాటు నువ్వులు, రాగులు, నువ్వులుండలు, రాగి జావా, రాగి ముద్ద, చిరుధాన్యాలు వాడటం, అవి మాత్రం మానకూడదు. ఇవి ఎక్కడ లభిస్తాయంటే మనకు ఆన్లైన్లో అమెజాన్లో ఆర్డర్ పెట్టచ్చు. ఆర్డర్ పెట్టేటప్పుడు 4 ఆర్డర్ పెట్టండి. Smooth walk tablet, smooth walk ointment, Mahabir విత్తనాలు, నాలుగోది బోన్ రిచ్. 2 డబ్బాలు సరిపోతాయి.
ఓకే.
ఆ 2 డబ్బాలతో పూర్తిగా నయమైపోతుంది. ఇది అమెజాన్ కాకుండా కంపెనీ వారి వెబ్సైట్ కూడా ఒకటి ఉంది. వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు.
Lee health.
www.leehealthdomain.com. ఇవి కాకుండా కొన్ని ఫోన్ నంబర్లు కూడా ఉన్నాయి. ఓ 3 నంబర్లు వాళ్ళకి ఫోన్ చేస్తే కొరియర్లో ఇంటికి పంపిస్తారు. 9100107481, 9100107481, 8977030218, 9502897374. ఈ నంబర్లన్నీ కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి, స్క్రీన్ మీద చూడొచ్చు. అట్లాగే నేను చెప్పిన ఈ వెబ్సైటు, అమెజాను నంబర్లన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటాయి, అవి చూడొచ్చు. కనుక ఇప్పటి వరకు మోకాళ్ళు పట్టుకుని రాత్రి పగలు నిద్ర లేకుండా నడవలేక మంచానికే పరిమితమైన వాళ్ళు ఇది వాడితే బ్రహ్మాండమైన ఫలితం, ఊహకందని ఫలితం. మా ఇంట్లో మా అక్కే, ఆమె మాకు ఇంటి ముందు కనపడుతూ ఉంటుంది. ఇంకా అంతకంటే ఏం కావాలి?
ఆమె బంధువులకి, స్నేహితులకి, ఆమె ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇచ్చింది. చక్కటి మంచి మందు మీ తమ్ముడు ఇచ్చింది ఇచ్చావు, బాగున్నాము మేమని ఎంతో ఆనందంగా సుఖమయమైన జీవితాన్ని గడుపుతున్నారు. కనుక ఆపరేషన్ అనేది ఎక్కడో నూటికో కోటికో ఒకరికి అవసరం, కానీ ఈ పిఆర్పి మాత్రం ఏమీ ఫలితాలు ఇవ్వటం లేదు, మోసం. చాలామంది చెప్పారు, అయ్యా మేము మోసపోయాం, పిఆర్పి చికిత్సకి వెళ్ళాం మోసపోయామని. ఏదో తాత్కాలికంగా ఒక ఇంజక్షన్ ఒక నెల రోజులు పనిచేస్తుంది. నొప్పి ట్యాబ్లెట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. వాడారా మీ కిడ్నీలు, మూత్రపిండాలు అవుట్. చాలామంది మూత్రపిండాలు పాడైపోయి డయాలసిస్ మిషన్లు ఎక్కుతున్నారు. ఏం చేయాలో దిక్కుతోసిన పరిస్థితి. కనుక విచక్షణారహితంగా నొప్పి ట్యాబ్లెట్లు దేనికి వాడకూడదు, వాడితే ఇంకంతే సంగతులు.
Yes doctor, thank you so much doctor. Smooth walk కోసం ఏం చెయ్యాలి? మోకాళ్ళ నొప్పులు ఉండకుండా ఉండాలంటే, అరిగిపోయినటువంటి మృదులాస్థిని డెవలప్ చేసుకోవాలంటే వాడాల్సింది smooth walk tablets and gel కూడా, ఎట్ the same time మహాబీర విత్తనాలు. ఇవి వాడినట్టయితే మనకి అరిగిపోయినటువంటి మోకాళ్ళలో ఉన్నటువంటి గుజ్జు కూడా డెవలప్ అవుతుంది. ఈ ప్రోడక్ట్స్ కావాలి అనుకునే వాళ్ళు leehealthdomain.comలో చెక్ చేయొచ్చు. ఎట్ the same time అమెజాన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. స్క్రీన్ మీద నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి అండ్ డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా ఉన్నాయి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.